వైసీపీ విధ్వంస పాలనతో అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు గాడిన పెడుతున్నారని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే ఎంఎం కొండయ్యలతో పాటు మంత్రి పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి ఏడాది పాలనపై కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయో లేదా అని ప్రజలను ఆరా తీశారు.
ఏ ఇంటికి వెళ్ళినా కూడా సంతృప్తిని వ్యక్తపరుస్తా ఉన్నారు. సూపర్ సిక్స్ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చెప్పిందో వాటన్నిటినీ కూడా చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారనే భావన ప్రజల్లో బాగా ఉంది. ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద ఒక మంచి పరిపాలన, కేవలం సంక్షేమ కార్యక్రమాలతోనే చేతులు కడుక్కుంటాం కాకుండా ఈ పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, అదేవిధంగా పెట్టుబడులు తీసుకొచ్చి పెద్ద పెద్ద పరిశ్రమలు స్థాపిస్తాం మూలంగా లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం కూడా ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను.